అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS ఉమ్మడి గుంటూరు జిల్లా జనరల్ కౌన్సిల్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీన మన గురజాలలో కామ్రేడ్ నందన వెంకటరావు కాలనీలో గల కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి స్మారక భవనంలో నిర్వహించడం జరగబోతూ ఉంది. దాదాపు ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు కూలీ శ్రేణులన్నీ కూడా ఈ జనరల్ కౌన్సిల్కి హాజరవుతారు. ఈ జనరల్ కౌన్సిల్లో నల్లమడ రైతు సంఘం నాయకులు డాక్టర్ కొల్లా రాజమోహన్ గారు, అలాగే మన సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కేంద్ర కమిటీ నాయకులు కామ్రేడ్ పి టాన్యా గారు, అలాగే అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రకాష్ ప్రకాష్ అన్న, అలాగే AIKMS ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం, అలాగే అఖిల అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు, అలాగే భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఎన్వి కృష్ణ, ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షురాలు శీలం ఏసమ్మ తదితరులు ఈ జిల్లా జనరల్ కౌన్సిల్లో పాల్గొంటారు. ఈ జిల్లా జనరల్ కౌన్సిల్ని జయప్రదం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జయప్రదం చేయండి. జనవరి ఐదున జరిగే అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS జిల్లా జనరల్ కౌన్సిల్ను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
జనవరి ఐదున జరిగే జిల్లా జనరల్ కౌన్సిల్ను జనవరి ఐదున జరిగే AIKMS జిల్లా జనరల్ కౌన్సిల్ను.
జయప్రదం చేయండి. జయ.